అదేంటో చూసి వస్తా.
ఇదిగో ఇదిగో నమస్కారం.
ఇటు రారా.
అయ్యా, ఇది నాదయ్యా.
నాకు బంగారం దొరికింది.
నాకు కూడా బంగారు నాణెం దొరికింది. నాకు బంగారు నాణెం దొరికింది. నాకు బంగారు నాణెం దొరికింది.
ఏయ్, రండి రైటు. ముందు కాయిన్ ఒరిజినలో కాదో చెక్ చేసి చూడాలరా. ఇది బంగారమో కాదో తెలుసుకొని సంబరపడండి. అంతదాకా ఇది ఒరిజినల్ కాదు. బా.
నాకు బంగారం దొరికింది.
అందరికి అనుమానం వచ్చేలా చేశాడు. ఇప్పుడు ఎలా?
మన వాళ్ళు ఎక్కడా కనపడటం లేదంటే.
మోసం చేసే వాళ్ళు ప్రముఖులు, ఆశించే వాళ్ళు అధములు. సత్యం చెప్పే అక్షర గుళికలు Karataka Damanaka పలు.
అసలు సిసలైన మేలిమి బంగారం. మార్కెట్ రేటు కంటే వన్ పర్సెంట్ తక్కువ ఇస్తా. ఎందుకంటే నేను నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి కదా.
నూరు రూపాయల సరుక్కి తొంభై తొమ్మిది రూపాయలు ఇస్తానంటావు.
అవునయ్యా.
నూటికి రూపాయగా పట్టుకుంటా అన్నాడు.
ఇదే టౌన్ కెళ్తే నూటికి నూరు రూపాయలు వస్తాయి. ఒక్క రూపాయి ఎందుకు వదులుకోవాలి?
అయ్యో, దానికి అంత దూరం వెళ్ళి అమ్ముకోవాలా? ఆ టైంలో ఇక్కడే ఎత్తుక్కుంటే ఇంకో ఇరవై నాణాలు దొరుకుతాయి కదా.
ఇరవై ఎనిమిది నూరు ఎత్తుకుతాం.
చాలా మంచి ఐడియా.
ఆడొక ఎదవ, ఆడ మాట ఎందుకుంటారు? మీరు మాట్లాడండి.
బంగారు లింక్స్, thanks చెప్పు మా నాన్నకి. నీ మీద నమ్మకంతో స్థలం ఇవ్వడానికి ఒప్పుకున్నాడు ఆయన.
నా నమ్మకం కూడా గొప్పది. ఎందుకంటే ఈ నాణేల బింది మీ ఇంట్లో పెట్టబోతున్నా.
వద్దులేసేటు, మా ఇంట్లో ఎందుకు?
అబ్బా ఊరుకోండి, లక్ష్మీదేవిని వద్దనకూడదు. నందీశ్వరుడు ఈయన కల్లోకి వచ్చి చెప్పారంట.
అమ్మ ఒప్పుకున్నారు, మీరు ఆ బిందె ఇవ్వండి.
ఆహాహా, ధన్యోస్మి
ధన్యోస్మి ధన్యోస్మి.
ఈ ఊళ్ళో వాళ్ళ ఆశీర్వాదంతో నాకు ఇది మొట్టమొదటి వ్యాపారం. మీ అమృత హస్తాలతో ఇవ్వండి, తీసుకోండి.
నోట్లు ఒరిజినల్ కాదో చూసుకోండి రా.
ఇదిగో సేఠ్జీ, ఒక చిన్న సలహా.
మన దేశంలో ఉచితంగా దొరికేది అదొక్కటే, వదలండి.
ఊరి వాళ్ళందరూ కలిసి వారి బంధువులు ఇక్కడికి రప్పించి చుట్టుపక్కల తవ్విస్తే ఒకటికి పది దొరకొచ్చు. ఈ విషయం వీళ్ళకి ఎవరికి అర్థం కావడం లేదు. మీరు పెద్దవారు, వీళ్ళకి కాస్త అర్థమయ్యేలా చెప్పండి.
ఈ ఊరి వాళ్ళకి అది కూడా తెలీదా ఏంటి? ఏమ్మా, ఏమయ్యా, మీ బంధువులందరినీ ఈ ఊరికి రప్పిస్తారు కదా?
ఊరు ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిన వాళ్ళందరినీ రప్పిస్తాం.
అయ్యా, నేను అర్జెంట్ గా మా అమ్మాయికి ఫోన్ చేసుకోవాలా? నన్ను తాలూకు తీసుకెళ్తావా? రండ్రా రండ్రా, ఎవరెవరా తాలూకు వస్తారో రండి, రండి.
నడుము వంచి తొయ్యి తీసి కరెక్ట్గా వెతకండి, లేదంటే ఆగోతిలోనే పాతేస్తా.
మన ఊర్లో బంగారం దొరుకుతుందంట.
త్వరగా.
జల్దీ రండి.
బయలుదేరి అట్లా వచ్చేస్తా.
త్వరగా రండి.
సత్యం చెప్పే అక్షర గుళికలు Karataka Damanaka పలుకులు.
దయచేసి నన్ను క్షమించండి, తెచ్చిన డబ్బు అయిపోయింది.
అయ్యో మీరు అట్ట అనకండి అయ్యా.
ఏంటో అడుగుతారా?
సెట్జీ సెట్జీ సెట్జీ.
ఏంటయ్యా అయితే మమ్మల్ని ఇంకో చోటు పోయి అమ్ముకోమంటావా ఏంటి?
హలో హలో హలో, ఎందుకయ్యా అలా అంటారు?
కొంచెం వెనక్కి జరగండి అమ్మా.
ఏదో మీ పేరు చెప్పుకొని నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు ఈ బంగారు లింగయ్య. ఓ పని చేయండి, ఎవరెవరికి నాణేలు దొరుకుతాయో వాళ్ళందరూ రామన్న గారికి పేర్లు రాసిచ్చి ఈ బిందెలో ఆ నాణేలు పడేయండి. తరువాత నా డబ్బు తెచ్చిస్తారు.
ఎప్పుడు ఇస్తావు?
Just two days.
కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకొచ్చుండొచ్చుగా.
నా దగ్గర ఉన్నదంతా పట్టుకొచ్చా. అయినా నేను ఇన్ని కాయిన్స్ దొరుకుతాయని ఊహించలా. Just going and coming.
నమ్మకం ఉంచండి పా, పాని ఊరికి పోయి రాని ఉండే మీ నాణాలన్నీ తీసుకొచ్చి నాకేయండి, అంతా మంచిగా జరుగుద్ది.
మరికేంటి, రామన్న గారు చెప్పారు, ఆయన మీద మీకు నమ్మకం ఉందా లేదా? అంతే.
పద పద పద.
రండి రండి.
ఓయ్, నాణ్యాలు ఇందులో వేసి అక్కడ.
రే,
జగన్న, ఎమ్మెల్యే గారు ఊరు ఖాళీ చేయించడానికి తుపాకీ ఇచ్చి పంపించారు. అందుకే మనం కత్తి కూడా తెచ్చేసుకున్నాం. అన్నట్టు ఈ బంగారు నాణాలు దొరికే విషయం ఎమ్మెల్యే గారికి చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
రే, అది గోల్డ్ రా. మన బిజినెస్ మనదే, ఎమ్మెల్యే గారి బిజినెస్ ఎమ్మెల్యే గారిదే. ఏం తింటున్నామన్నది మనోళ్ళకి ఎప్పటికీ తెలియకూడదురా. ఇది ఒకలాంటి యుద్ధం. దిగండి దిగండి, డ్రైవర్స్ రండి. ఒక్క అంగుళం కూడా వదలకండి. ఇక్కడి నుంచి పది కిలోమీటర్లు డౌన్కి మొత్తం తవ్వేయండి. కానివ్వండి, వెయ్యి నాణ్యాలు తవ్వి తీయకపోతే నేను ఈ ఊరి అల్లుండే కాదు.
హలో హలో హలో, మీరు ధారాళంగా వెతుక్కోండి, మేమేం మీకు అడ్డురాం.
ఏయ్, నేను నిన్నేమైనా అడిగానా?
మేం మీతో చెప్పామా? లేదు కదా.
ఏయ్ వెళ్ళండి రా, వెళ్ళి తవ్వండి, వెళ్ళండి.
ఆ ఏదో వాళ్ళకి ఒక్క కాయిన్ కూడా దొరకకూడదు బాస్.
అవునవునరా,
మొత్తం నువ్వే తీసుకెళ్దాం అనుకున్నా, మాకు కావాలి. మర్యాదగా సౌతునా ఇడిచిపెట్టు. ఇడిచిపెట్టరా, నీకేరా చెప్పేది?
ఎవడైనా ఒక్కడుగు ఇటువైపు వేశాడో వాణ్ణి ఇక్కడే తవ్వి పాతరేస్తానేమనుకున్నారు. ఏయ్ రండ్రా, రండ్రా బండ్లు.
అన్నా అన్నా, ఆ జగ్గుగాడు ఊరోళ్ళని బంగారు నాణ్యాలు ఎత్తుకొని ఇయడం లేదు.
వాడిని ఊరికే వదలకూడదు, ఏదో ఒకటి చేయాలన్నా.
వాడి నోట్లో వాడే మట్టి కొట్టుకునే రకం వాడు, మనం ఎందుకు కాదనాలి?
ఏ తింగర్ జగ్గు, అటువైపు భూమంతా నీదేనా?
నాదే.
అయితే సరే తోకో.
నందీశ్వరుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, వాడికి ఏమీ దొరకదు. మీరు ఈ పొలంలోకి వెళ్ళండి, మీకు అన్ని దొరుకుతాయి.
అలాగా పదరా.
ఊరికి అందరూ తిరిగి వస్తూ ఉండారు. ఒక్క నా కొడుకు, కోడలు, మనవలు, మనవరాలు తప్ప. వయసు అయిపోతున్న కాలంలో మనకెందుకు వచ్చిన తిప్పలు? పద పోదాం.
సార్, రేపు సీఎం వచ్చినప్పుడు ఖైదీలు వేసే డ్రామా పూర్తయ్యేంత వరకు మీరు ఉండమని చెప్పండి సార్ ఆయన్ని.
పాపం బాగా ప్రాక్టీస్ చేశారు అన్న తమ్ములండి సార్.
హలో
సార్, మేము మీ ఊరు నుంచి బసవరాజు.
ఎవరు తెలియట్లేదే.
మన ఒరిజినల్ పేరేంది బాసు?
రే ఎలా ఎవరా? సారీ సార్, మేము విరూపాక్ష బాలరాజులం.
ఓ చెప్పు,
ఏం లేదు, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి.
ఏంటది?
ఒకటి, మీ నందికొల్లూరులో జాతర జరగబోతోంది.
జాతర?
అవును సార్. ఇంకొకటి, మీ నాన్నగారు మమ్మల్ని దత్తత తీసుకున్నారు సార్.
ఏంటి?
అవును సార్, మీరు మాకు అన్నయ్య కావడమే సంతోషం.
తర్వాత
మూడవది,
నేను చెప్తా. మూడో మ్యాటర్ వేరే, ఇంపార్టెంట్ ఏం కాదు, కొంచెం పర్సనల్. గుడ్ న్యూసే, మా ఇద్దరికి పెళ్లి ఫిక్స్ అయింది. మీరు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలు. మీరు జస్ట్ వస్తే చాలు, మిగతా విషయాలు.
సార్.
ఆ, హలో,
నేను ఎందుకు పంపాను? మీరేం చేస్తున్నారు?
ఆ, మీరు, మీ భార్య, మీ పిల్లలు అందరూ జూలై రెండో తేదీ జాతరకు రావాలి. నాన్నగారి ప్రాణం మరమణ చూడాలని తప్పించిపోతుంది. హలో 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 హలో, ఏం వినపట్లేదు సార్. అన్నయ్య తప్పకుండా వస్తారు.